Hi friends, welcome back to my channel. మళ్ళీ నేను ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీ అయితే చేయబోతున్నాను. అది వచ్చేసి మన సేమియా ఉప్మా. ఇక సేమియా ఉప్మా నేనైతే ఎలా చేశానో చూపించబోతున్నాను. చాలా ఈజీ, చాలా ఈజీ, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను కూడా ఒకసారి చూసేసి వెంటనే నేర్చేసుకొని మరీ టేస్ట్ చేయాలి ఎలా ఉంటుందో అనేసి చేసుకొని అయితే తిన్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. దీనికోసం అయితే కొన్ని వాటర్ పోసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకొని కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మన సేమియా ఉంటుంది కదా అది వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసేసుకున్నాను. మీరు మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి అయితే వేసుకోవచ్చు. ఉప్మా లాగే అని అనుకుంటుండొచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్, ఒక రేంజ్లో అయితే ఉంటుంది. ఇక్కడ మనమైతే సేమియాని అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి. కొద్దిగా ఉడకలేదనేసి మళ్ళీ కాసేపు ఉడికించున్నాను, మళ్ళీ చూశాను. ఈసారి అయితే ఉడికేసింది. అందుకోసం అయితే ఇక ఇట్లా అయితే స్పూన్తో తీసేస్తున్నాను వాటర్. మీరు గంజి వంపుకున్నట్టు వంపుకున్నా పర్లేదు. తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. తీసేసుకొని ఆయిల్ వేసుకొని మన పులిహోరలోకి అయితే ఎలాగైతే వేస్తామో పల్లీలు అలా పల్లీలు వేసేసుకొని నేను ఇక్కడ త్రీ ఫోర్ పచ్చిమిర్చి అయితే మంచిగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అవి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిసేపు వేగనీయాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ నిమ్మకాయ పిండుకోవాలి. నేను ఇక్కడ అయితే ఒకటి నిమ్మకాయ అయితే తీసుకుంటున్నాను. ఇక నేను తీసుకున్న సేమియాకైతే నాకైతే ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఆ గింజలు అయితే అలా లోపల పడతాయని ఇలా అయితే నేను నిమ్మకాయని పిండేసుకున్నాను. పిండేసుకొని కొద్దిసేపు అంటే కొద్దిసేపు అలా ఫ్రై చేసుకొని మనము ఉడికించుకున్న సేమియానైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. సేమియా ముద్ద ముద్దలాగా కాకుండా ఇలా విడివిడిగా అయితే చేసుకొని స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. సేమియా మొత్తం అయితే కలిపేసుకోవాలి చెంచాతోటి. కుల్ల కుల్లగా ఉండేటట్టు చూసుకోవాలి. దీన్ని బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఎప్పుడైనా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోర సేమియా అనేది. నేనైతే ట్రై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కిడ్స్కి కూడా లంచ్ బాక్స్లో చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ బాగుందనిపిస్తే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. నేను పెడుతున్న వీడియోస్ అయితే నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రెడీ కాగానే ఎప్పుడు తిందామా, ఎప్పుడు టేస్ట్ చేద్దామా అన్న తొందరలో అయితే ఉన్నాను. దానికోసం అయితే ఇక వెంటనే రెడీ అవ్వగానే ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ప్లేట్లో వేసేసుకున్నాను వెంటనే. ఇక ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకున్నాను. నిజంగా పుల్ల పుల్లగా చాలా మంచిగా అనిపించింది. మన రైస్ పులిహోర కంటే కూడా ఇదే బాగుందని నాకైతే అనిపించింది. Thank you for watching my videos. Please support.